డప్పు కళాకారులు కానీ, చర్మ కళాకారులు కానీ మరి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకి ఇంటి ముంగల్నే డెలివరీ అనుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా మరి మన వైఎస్ఆర్ సీఎం పథకంలో ఎన్నో కార్యక్రమాలు, ఒంటరి మహిళలని ఎన్నెన్నో పథకాలు చేసుకుంటా మరి మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పిన్నెల్లి నిప్పు రామకృష్ణారెడ్డి గారు మరి ప్రతి ఒక్క కళాకారుల్ని, ప్రతి ఒక్క మహిళల్ని ఎన్నో సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి ఆ సమస్యల్ని వాలంటీర్ల ద్వారా ఎన్నో పరిష్కారాలు చేసి, మీకు ఏమైనా సమస్యలు ఉంటే మళ్ళీ మీరు అవి సరి చేసుకోండి రావని మీరు ఇబ్బంది పడకుండా మరి ప్రభుత్వానికి కూడా ఎన్నో సూత్రాలు చెప్పేసి మరి మన ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు గ్రామగ్రామం ఎన్నో పథకాలు పెట్టుకుంటా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ప్రతి ఒక్కరు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు లబ్ధి పొందాలని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి సీఎం గారు కానీ మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ మా కోసం ఎంతో కష్టపడుతుండు, ఎన్నో సహాయాలు చేస్తుండు. మరి వాళ్ళు మళ్ళీ వచ్చే రోజులలో కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా ఉండాలని, మళ్ళీ మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పేసి డప్పు జానపద కళాకారుల సంఘం తరఫున మన.